రైతు సోదరులకు నమస్కారం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో వాణిజ్య పంటల సాగు మాత్రమే కాకుండా లాభసాటిగా ఉండే ఉద్యానవన పంటల సాగు వైపు మొగ్గు చూపుతున్న రైతుల సంఖ్య ఇప్పుడు బాగా పెరుగుతోంది. అలాంటి తరుణంలో తక్కువ శ్రమ, పెట్టుబడి కలిగి మంచి దిగుబడులు వచ్చే పండ్ల జాతి మొక్కల ఎంపిక చాలా అవసరం. ప్రకృతి విధానంలో పెంచిన పండ్ల మొక్కలు రైతులకు మేలు చేస్తాయి. ఉద్యాన పంటలు సాగు చేయాలనుకునే రైతుల కోసం విత్తన ఎంపికలు, సాగు యాజమాన్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై నేలతల్లి ప్రత్యేక కథనం. యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన రైతు జిట్టా బాలరెడ్డి అమేయ కృషి వికాస కేంద్రం ఆధ్వర్యంలో వివిధ రకాల జాతుల పండ్ల మొక్కలను ప్రకృతి విధానంలో అభివృద్ధి చేస్తున్నారు. లాభదాయకమైన పండ్ల తోటలు సాగు చేయాలనుకునే వారికి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడినిచ్చే రకాల మొక్కల వివరాలతో పాటు ఈ కేంద్రంలో అభివృద్ధి చేస్తున్న ఉద్యానవన మొక్కల సాగు గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
రైతుకు నాణ్యమైన పంట, నాణ్యమైన దిగుబడి అందాలంటే పంటకు విత్తనం ఎంత ముఖ్యమో ఉద్యానవన పంటల్లో మొక్క అంతే ముఖ్యం. నాణ్యమైన మొక్క దొరికితే రైతు సకాలంలో నాణ్యమైన పంటను తీసుకోగలుగుతాడు. మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో నీటి కొరత తీవ్రమవుతున్న సందర్భాల్లో ముందు కంటే కూడా ఇప్పుడు రైతులు ఉద్యానవన పంటలకి మొగ్గు చూపడం అనేది జరుగుతుంది. అలాగే జనాల్లో కూడా పండ్ల పండ్ల వాడకం అనేది పెరిగింది కాబట్టి ఇవి ఉద్యానవన పంటల్ని అంటే ప్రధానంగా పండ్ల మొక్కల్ని, పండ్ల తోటల్ని సాగు చేయటం ద్వారా తమ ఆదాయాన్ని పెంపొందించుకోవడం కోసం రైతు ఆలోచిస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనం ఒక మొక్కను కోరుకుంటాం, ఆ నర్సరీ యజమాని ఇది అదే మొక్క సార్ మీరు తీసుకెళ్ళండి అంటాడు. తీసుకొచ్చి మనం నాటేసిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఫలితాలు వచ్చేటప్పటికీ మనం కోరుకున్న మొక్క ఒకటే ఉంటుంది, అతను ఇచ్చిన మొక్క ఒకటే ఉంటుంది. ఫలితం తెలిసిన తర్వాత అన్నేళ్ళు పెంచిన మొక్కను అటు చంపుకోలేక ఇటు దాన్ని కాపాడి కొనసాగించలేక ఇబ్బంది పడే పరిస్థితి అనేది ఎదుర్కొన్న అనుభవం కూడా ఉంది. ఈ పరిస్థితిని ఎదుర్కొన్నాను కాబట్టి రైతుకు నాణ్యమైన మొక్క సరసమైన ధరలో అందించాలనే ఉద్దేశంతో రైతుల కోసం రైతుగా నేను నర్సరీని ప్రారంభించాను. అమేయ కృషి వికాస కేంద్రం తరఫున ఇప్పటికే మేము అంటే కొత్త రకము భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఐబీపీ నైన్ అనే పపాయను పరిచయం చేశాం.
ఆ పరిచయమైన పప్పాయ ఇప్పుడు దేశవ్యాప్తంగా విస్తృతమవుతుంది. అంటే పోటీగా ఉన్న ఇతర రకాలు, అంటే మల్టీనేషనల్ కంపెనీస్ ఉత్పత్తి చేస్తున్న రకాలకు పోటీగా ధీటుగా రైతులు సాగు చేస్తున్నారు. రైతు దానివల్ల ఫలితం అందుకోగలుగుతున్నాడు. ఒక ఇరవై ఐదు రకాల మామిడిని అందిస్తున్నాం. అలాగే జామలో కూడా ఒక ఎనిమిది రకాలు మన దగ్గర ఉన్నాయి. మా దగ్గర పరిశీలన పూర్తి చేసుకున్న మొక్కలు ఒక నాలుగు రకాలు ఉన్నాయి. వీటికి తోడు అలహాబాద్ సఫేదా, అలాగే లక్నో ఫార్టీ నైన్ అనే మన పా పాత సాంప్రదాయ వెరైటీలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ మొక్కల్ని ఇప్పుడు ఉత్పత్తిలోకి తీసుకొస్తున్నాం. అలాగే సీతాఫలంలో కూడా ఒక ఏడు రకాలు ఉన్నాయి. ఆ రకాలని కూడా ఇప్పుడు తల్లి మొక్కలుగా వేసాం. దాంట్లో ఒక మూడింటికి సంబంధించి పరిశీలన మొత్తం పూర్తయింది.
కేవలం పంటల సాగు మాత్రమే కాకుండా పండ్ల తోటలు సాగు చేసుకునే వారి సంఖ్య బాగా పెరుగుతోంది. ఆ క్రమంలో తక్కువ శ్రమతో మంచి దిగుబడినిచ్చే మొక్కలను ఎంపిక చేసుకోవటం చాలా ముఖ్యం. అందుకు అనుగుణంగా పలు రకాల మామిడి మొక్కలను సాగు చేస్తున్నాడు రైతు బాలరెడ్డి. వీరు అభివృద్ధి చేస్తున్నటువంటి మామిడి రకాలలో ఏడాది ఆసాంతం కాసే థాయ్ టేబుల్ వెరైటీ రకం మామిడితో సహా మరిన్ని రకాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మా మన ప్రాంత ఫలవృక్షంగా ప్రసిద్ధి పొందింది బంగినపల్లి అనేది తెలుసు. ఇది ఎలాగూ చేస్తున్నాము. దీనికి తోడు ఇప్పుడు మామిడి మార్కెట్లో త్వరితంగా విస్తరిస్తున్నది కేసర్. ఈ కేసర్ అనేది సౌరాష్ట్రకు సంబంధించింది. పండు చూడటానికి మనకు ఆకుపచ్చ రంగులోనే, పండు పండినా కానీ పైకి చూస్తే ఆకుపచ్చ రంగులో ఉంటుంది, కానీ పై కోసి చూస్తే పూర్తిగా కుంకుమ పువ్వు వర్ణం కనబడుతుంది. చాలా తీపితో కూడి ఇది పూర్తిగా టేబుల్ వెరైటీ. ఈ మొక్క వచ్చేసి అంటే తినడానికి పనికొచ్చేది. అటు అవసరం వస్తే జ్యూస్ కూడా చేసుకోవచ్చు. అంటే ఎక్కడికి అవసరం వస్తే ఎక్కడికక్కడ క్యూబికల్గా కూడా కట్ చేసే అవకాశం ఉంది. ఇది దిగుబడి చాలా అధికంగా ఉంటుంది. అట్లనే నాణ్యత రకంగా చూసుకు నాణ్యత పరంగా చూసుకున్నా కానీ పండు నాణ్యత బాగుంటుంది, నిల్వ కాలం కూడా చాలా ఎక్కువ. ఇక కేసరి తర్వాత మళ్ళీ ఇప్పుడు అందరికీ బాగా పరిచయంలోకి వచ్చింది అమ్రపాలి అనే అమ్రపాలి, అలాగే అల్ఫోన్సా అనేది. అల్ఫోన్సా కూడా మనము ఉత్పత్తి చేస్తున్నాం. పెద్దగా పరిచయం లేని మొక్క మామిడి మొక్కల్లో అమ్రపాలి అనేది ఒకటి. ఈ అమ్రపాలి అనేది మొక్క అంటే పండు పండు మారిన తర్వాత పండు అయిన తర్వాత మనకు అంటే ఫ్రీజర్లో కనుక పెట్టుకోగలిగే అవకాశాలు ఉంటే దాదాపు సంవత్సరం కాలము అంటే ఒక మామిడి సీజన్ నుంచి మరో మామిడి సీజన్ వరకు నిలువ ఉంటుంది. చాలా పలసటైన తోలు ఉండి మృదువైన కండతోటి మంచి రుచి ఉంటుంది. అయితే పండు కోసిన నాటి నుంచి కూడా మనం ఈవెన్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆరు నెలల తర్వాత తీసి తింటే కూడా అదే రుచి రుచి ఏమాత్రం మారకుండా అదే రుచితోటి ఉండే రకము ఈ అమ్రాపాలి. ఆఫ్ సీజన్లో మామిడి పండ్లు అందించాలనుకునే రైతుల కోసం ఇప్పుడు థాయిలాండ్కి సంబంధించిన ఎనీ టైమ్ మ్యాంగో అనేది అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కాసే టేబుల్ వెరైటీ. అంటే మనకు దాదాపుగా పునాస కాయలుగా పరిచయమైన మామిళ్ళలో అంటే చట్నీలు చేసుకోవడానికి పనికొచ్చే రకాలు ఉన్నాయి తప్ప పండుగ తినడానికి అంతగా గొప్ప రుచి లేని రకాలు. కాకపోతే ఈ ఎనీ టైము మ్యాంగో అనేది థాయ్ ఆల్ సీజన్ మ్యాంగో అనేది ఏదైతే ఉందో ఇది ఇటు చట్నీలు ఊరగాయలు చేసుకోవడానికి పనికొస్తుంది, అటు పండుగ వాడుకోవటానికి పనికొస్తుంది, మంచి టేబుల్ ఫ్రూట్. అలాగే ఇట్లా ఆఫ్ సీజన్లో రెండు పంటలు వచ్చే దాంట్లో బస్తర్ మామిడి అనేది కూడా ఒక వెరైటీ ఉంది. బస్తర్ మామిడి చాలా పలసటి టెంకతోటి దాదాపు మూడు వందల గ్రాముల నుంచి అరకిలో వరకు పండు సైజు వస్తుంది. మంచి పంట దిగుబడి, రెండు రెండు పంటల్లోనూ దిగుబడి సమానంగా వచ్చే వేరే రకము ఈ బస్తర్ మామిడి. ఈ బస్తర్ మామిడి కూడా ఇప్పుడు మన దగ్గర అందుబాటులో ఉంది. అలాగే బాగా తీయగా ఉండే దాంట్లో ఇప్పుడు మనకు కొన్ని ప్రాంతాల్లో పండూరు వారి మామిడి బాగా ప్రసిద్ధి. సరే, పండూరు వారి మామిడికి సరిదీటుగా ఉన్న రకము తెలంగాణలో ఒక రకం ఉంది, చక్కెర గుళిక అనేది. ఈ చక్కెర గుళిక అనేది కూడా అంటే దాదాపు ఒక చిన్న పెద్ద నిమ్మకాయ సైజులో ఉండి పండు చూస్తే చిన్నగానే ఉంటుంది కానీ రుచి ఒకసారి తిన్నామంటే ఇంకా దాన్ని అంటే మర్చిపోలేని రుచి ఆ రకం యొక్క సొంతం. ఆ చక్కెర గుళికను కూడా మనము ఇక్కడ ఉత్పత్తి చేస్తున్నాము. ఇవి కాకుండా పచ్చడి రకాలు, తెల్ల గులాబీ, జలాలు లాంటివి పచ్చడి రకాలు ఉన్నాయి. అలాగే మామిడిలో ఆమ్చూరుకు పనికొచ్చే ఆమని అనే ఒక రకము అందుబాటులో ఉంది. ఇవి కాకుండా ఇంకా సువర్ణరేఖ, మల్లిక, ఇట్లా ఇట్లా చెరుకు రసం, పెద్ద రసం, చిన్న రసం, ఇట్లా రసాలు దాదాపుగా ఇప్పుడు ట్రెడిషనల్గా అందుబాటులో ఉన్న అన్ని వెరైటీస్తో పాటు ఇప్పుడు నేను మీకు చెప్పిన కొత్త రకాలు కూడా.
మొక్కలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండటంతో పాటు తెల్ల రక్త కణాలను పెంచే గుణాలు కలిగిన పండు బొప్పాయి. ఈ మధ్య కాలంలో వీటి వినియోగంపై ప్రజలు ఎక్కువ శ్రద్ధ చూపడంతో రైతులు వీటి సాగుకు ఆసక్తి చూపుతున్నారు. మరి అదేవిధంగా తమ దగ్గర అభివృద్ధి చేసిన సూటి రకమైన ఐబీపీ నైన్ ఇండోనేషియా రకానికి చెందిన బొప్పాయి అంతర పంటగానే కాకుండా ముఖ్య పంటగా కూడా సాగు చేసుకోవచ్చని అంటున్నారు జ్యోతి. మరి ఈ బొప్పాయి రకం వివరాలు ఆమె మాటల్లోనే తెలిపిద్దాం.
ఇది I B P nine Indonesian variety, I B P nine దీని ఇది రకము. ఈ పపాయ పొడవుగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, రెడ్ కలర్ ఉంటుంది లోపల ఫ్లెష్. ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి మొక్క రెండున్నర సంవత్సరాలు దీని ఏజ్. ఈల్డింగ్ ఇప్పుడు మీకు కనపడుతుంది. పపాయ కూడా మంచిగా ఆరోగ్యానికి ఉపయోగపడేటటువంటి మొక్క అని చెప్పేసి పండును జనాలు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఆరోగ్య ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎక్కువ పోషకాలు వంటివి, దీనివల్ల తెల్ల రక్త కణాలు ఎక్కువగా అభివృద్ధి చెందుతాయి, తింటే బాగుంటుంది అనే ఉద్దేశం మీద అవగాహన పెరిగింది. మళ్ళీ ఇది సూటి రకము, జన్యు మార్పిడి మొక్క కాదు, లైఫ్ ఎక్కువ ఇది. ఒకవేళ పూర్తి పంట దీన్ని వేసుకోవాలనుకున్నా కూడా ఎనిమిది ఫీట్లకు పెట్టుకుంటే సరిపోతుంది. పూర్తిగా అంటే ఇంటర్ క్రాఫ్ట్గా కాకుండా మెయిన్ క్రాఫ్ట్గా కూడా దీన్ని పెట్టుకోవచ్చు. మెయిన్ క్రాఫ్ట్గా పెట్టుకోవడానికి రైతులు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఒకవేళ దీని విత్తనం కావాలనుకున్నా, నారు కావాలనుకున్నా కూడా మన నర్సరీలో అందుబాటులో ఉన్నది. కాయ వచ్చేసి క్రిస్పీగా ఉంటుంది, నిల్వ సామర్థ్యం బాగుంటుంది. మార్కెట్లో కూడా దీనికి రేటు బాగుంది. ఎక్కువగా కొనుక్కొని దీన్ని తినడానికి కూడా ఆసక్తి చూపిస్తున్నారు. రెగ్యులర్గా ఉండేదానికంటే కూడా ఈ మధ్యకాలంలో డిమాండ్ బాగా పెరుగుతుంది. డయాబెటిక్ పేషెంట్స్ కూడా ప్రిఫర్ చేస్తున్నందున మార్కెట్లో డిమాండ్ బాగా పెరిగింది పపాయకు. దానికి అనుగుణంగానే దాంట్లో పోషకాలు కూడా ఉన్నాయి. మిగతా పపాయ రకాల కంటే కూడా ఇది వైరస్ రెసిస్టెంట్, రోగనిరోధక శక్తి ఎక్కువ ఉన్నది. అట్లా రైతులకు ఉపయోగపడుతుంది.
జామలోకి వస్తే ఇప్పుడు మన దగ్గర ఒక ఏడు రకాలు మనం అంటే తల్లి మొక్కలు వేసి పెంచడం జరిగింది. దీంట్లో ఒక నాలుగు రకాలు ఇప్పుడు మనకు రైతులకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. దీంట్లో మన సాంప్రదాయ వెరైటీస్ ఒకప్పుడు అద్భుతంగా అందరికీ అందుబాటులో ఉండి కనుమరుగైపోయిన వెరైటీ అలహాబాద్ సఫేదా. తెల్లగా గుండ్రటి కాయ ఉండి అత్యంత నిల్వకాలం కలిగి ఉండే ఈ వెరైటీ దాదాపు అంతరించిపోయింది. అసలైన అలహాబాద్ సఫేదా పూర్తిగా మగ్గిన తర్వాత కూడా చెట్టుకు అంటిపెట్టుకునే ఉంటుంది. దీనికి అత్యధిక నిల్వకాలం ఉంది. ఈ అలహాబాద్ సఫేదాను మళ్ళీ మేము ఇప్పుడు పునరుద్ధరించడం జరిగింది. అలాగే ఈ Lucknow forty nine, L forty nine పేరుతోటి రైతులకు పరిచయమైన ఈ వెరైటీ కూడా నాణ్యమైంది. కోల కాయ, తెల్ల కండతోటి ఉంటుంది. ఈ రకాలు రైతులు అంటే విస్తృతంగా సాగు చేసుకోవటానికి కూడా ఉపయోగించుకోవచ్చు. లేదా పట్టణ వ్యవసాయం ప్రారంభించిన పట్టణ రైతులు లేదా టెర్రస్ గార్డెనింగ్ చేసేవాళ్ళు కూడా ఈ మొక్కల్ని వాడుకోవచ్చు. కొత్తగా మేము పరిచయం చేస్తున్న వాటిల్లో క్రిస్టల్ జామా అనేది ఒకటి పరిచయం చేస్తున్నాం. ఈ క్రిస్టల్ జామా అనేది ఈ దక్షిణాసియా దేశానికి సంబంధించిన రకం. జంబో క్రిస్టా అనే ఈ రకము ఇండోనేషియా నుంచి తీసుకొచ్చేసి అభివృద్ధి పరచడం జరిగింది. ఈ రకము కేవలము ఐదారు గింజలతో కూడుకొని ఉంటుంది. కరుకుదనంతో ఉండి కొబ్బరి ముక్కలాగా ఉంటుంది. అసలు నిల్వ కాలం చాలా ఎక్కువ, దిగుబడి కూడా చాలా అధికంగా ఉంటుంది. అలాగే ఇట్లాంటిదే మరో రకం ఏంటంటే మోతీహరి అనే ఒక రకం ఉంది. ఈ మోతీహరి రకాన్ని కూడా ఇప్పుడు అభివృద్ధి చేసాము. ఈ దాన్ని కూడా ఉత్పత్తి అంటే ఇప్పుడు ప్రవర్ధనం చేయటం అనేది ప్రారంభమవుతుంది. ఈ రకం కూడా అమేయ కృషి వికాస కేంద్రంలో అమేయ ఆగ్రో నర్సరీ తరఫున అందించడానికి కృషి చేస్తున్నాం. ఇక్కడ మొక్కకి సంబంధించి నర్సరీల్లో ఒక కొత్త రకం మొక్క దొరికింది లేదా ఒక మొక్క దొరికింది అనుకుంటే అది త్వరితంగా పెరగడానికి హార్మోన్స్ వాడతారు, అలాగే ఎరువులు వాడతారు. ఎరువులు కృత్రిమ ఎరువులు, కృత్రిమ ఎరువుల మీద పెరిగే మొక్క చాలా స్పీడు అంటే గ్రోత్ వేగంగా కనబడుతుంది, అంటే పెరుగుదల వేగంగా కనబడుతుంది. తర్వాత బాగా ఆకుపచ్చగా ఉండి కంటికి ఇంపుగా కనపడుతుంది. అయితే మొక్కను తీసుకుపోయి రైతు వేసుకునేటప్పటికీ అప్పటి వరకు దానికి అందిన హార్మోన్స్ లేకపోతే ఈ కృత్రిమ ఎరువుల పరిమాణము అందదు కాబట్టి రైతుల దగ్గరికి వెళ్ళేటప్పటికి దాదాపు మొక్కలు చనిపోవటం అనేది చాలా ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం మొక్క దశలో అంటే ఇప్పుడు ఒక మామిడి మొక్క ఉందనుకోండి, మామిడి మొక్కను పెంచాలనుకుంటే టెంకతో ప్రారంభమవుతుంది. టెంక ఎంపిక టెంకను ఎంపిక చేసుకున్న తర్వాత శుద్ధి శుద్ధి చేయటం అనేది ఖచ్చితంగా చేస్తాము. ప్రతి మొక్కకు ఖచ్చితంగా మేము మైకోరైజా అనేది ఇస్తాం. మైకోరైజా అనేది ఒక శిలీంద్రము. ఈ శిలీంద్రం అనేది ఈ మైకోరైజా శిలీంద్రము మొక్కల యొక్క వేర్లను ఆశ్రయించుకొని బతికేది. ఇది ఈ శిలీంద్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది పోగులు పోగులుగా ఉంటూ భూమిలో కొన్ని కిలోమీటర్ల వరకు విస్తరించే స్వభావము ఈ మైకోరైజాకు ఉంది. ఈ మైకోరైజా ప్రధానంగా మొక్కల వేర్లను ఆశ్రయించి బతుకుతుంది. ఈ మొక్కలను పెంచేటప్పుడే మనము టెంకతో పాటే మైకోరైజాను వాడుతున్నాం కాబట్టి వేర్లతోటి మొదలయ్యి అది రైతు భూమిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా భూమిలో విస్తరించుకుంటూ వెళ్ళటంతో పాటు కొన్ని సందర్భాల్లో అంటే బెట్ట పరిస్థితులు ఏర్పడతాయి, నీరు అందు అందుబాటులో లేనప్పుడు ఈ శిలీంద్రము పోగులు భూమి లోపలికి విస్తరించి దూర ప్రాంతం నుంచి కూడా పోషకాలను, నీటిని మొక్కకు అందించి కొన్ని రకాల బెట్ట పరిస్థితి నుంచి కాపాడుతుంది. అలాగే పోషకాలు కాపాడటానికి ఈ కృషి చేస్తుంది. ఈ మైకోరైజా వల్ల అంటే మొక్క యొక్క మొక్కకు సురక్షితమైన రక్షణ కవచం అనేది ఒకటి ఏర్పాటు అవుతుంది. చూడటానికి ఇది చిన్న విషయమే కానీ అత్యంత కీలకమైన విషయము. కాబట్టి మొక్కల్లో మేము పెంచే ప్రతి మొక్కకు కూడా ఈ మైకోరైజాను ఇవ్వటం ద్వారా చేయటం జరుగుతుంది. అయితే తర్వాత మొక్క పెరిగే దశలో ఏ సందర్భంలో కూడా ఎట్లాంటి రసాయనిక ఎరువులను కానీ లేదా క్రిమిసంహారక మందులను కానీ వాడటం అనేది మన జరగదు. మొక్క పెరుగుదలకు సంబంధించిన పోషకాల విషయంలో మేము ఆదిమ సూక్ష్మజీవులని ఉత్పత్తి చేస్తూ, అంటే మన దేశీయ సూక్ష్మజీవుల్ని ఉత్పత్తి చేసి ఆ సూక్ష్మజీవుల్ని ఐఎంఓస్ అంటారు వీటిని. ఈ I M Os fermented fruit juice, fermented plant juice, fish amino acid వీటిని మాత్రమే వినియోగించి మొక్క పెరుగుదలకు అవసరమైన పోషకాలను అందించే ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే మొక్కకు మీద వచ్చే ఏవైనా కీటకాల బెడద నుంచి కాపాడుకోవటానికి హోమియోపతి మందుల్ని వాడి వాటిని కాపాడుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది నూటికి నూరు రూపాయలు రైతుకు సురక్షితంగా ఉంటుంది. రైతు ఈ మొక్క తీసుకుపోయి తన పొలంలో వేసుకున్నప్పుడు దాదాపుగా అంటే ఇక్కడ నర్సరీలో ఉన్న కండిషన్స్కి అక్కడ వ్యవసాయ క్షేత్రంలో ఉన్న కండిషన్స్కి సారూప్యత ఒకేలాగా ఉంటుంది. కాబట్టి నాటిన మొక్క దాదాపు నూటికి తొంభై శాతం ఖచ్చితత్వంతో బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతుకు అది ఆర్థికంగా అంటే రైతుకు మొక్కలను కోల్పోవటం ద్వారా ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఏమాత్రం ఉండదు.